ఇవాళ చిన్ని ఎపిసోడ్లో ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అయ్యయ్యో పాపం చిన్ని పెరిగి పెద్దయింది, అయినా కూడా ఆమెతో పాటు ఆమె కష్టాలు కూడా పెరుగుతున్నాయి తప్పితే తగ్గడం లేదు. పుట్టడమే జైలులో పుట్టిన నాన్న కష్టాలు పడిన చిన్ని పెరిగి పెద్దదయ్యేసరికి అటు తల్లి ఇటు తండ్రి ఇద్దరు లేకుండా పోయారు. అయితే నేటి రాత్రి ప్రసారం కాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. చిన్ని ఆలియాస్ మధుపై రౌడీలు అటాక్ చేయడంతో ఆమె ప్రాణాలను కాపాడతాడు మహి. ఆమె కోసం రక్తం చిందించి ఆమె ప్రాణాలను నిలబెడతాడు. అయితే అదే హాస్పిటల్లో చిన్ని తండ్రి బాలరాజు రావడం, నాగవల్లి కూడా అక్కడే కనిపించడం నిన్నటి ఎపిసోడ్లో ట్విస్టుగా మారింది. అయితే హాస్పిటల్లో ఉన్న మధుకి ఫోన్ చేసి యోగక్షేమాలు తెలుసుకుంటాడు మహి. నీ దయ వల్ల ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాను, thank you Maddy అని అంటుంది మధు. హలో, పదే పదే జరిగింది చెప్పి నన్ను హీరోని చేయొద్దు అని అంటాడు మహి. నేను చెయ్యకపోయినా నువ్వు హీరోవే, మా అమ్మా నాన్నల దృష్టిలో నువ్వు దేవుడివి అయిపోయావు మ్యాడీ అంటూ ఫోన్లో కహాని వేస్తుంది మధు. ఓ, వాళ్ళు మాత్రమేనా, నువ్వు కూడా గుడి కడుతున్నావా, నువ్వు ఫైర్ బ్రాండ్ కదా, నువ్వు అలాంటివి చేయలేవు అని అంటాడు మహి. హలో సార్, నేను బై బర్త్ ఫైర్ బ్రాండ్ కాదు, నేను చిన్నప్పుడు ఎలా ఉండేదాన్నో తెలిస్తే షాక్ అవుతావు, అది నేనేనా అని డబుల్ షాక్ అవుతావు అని అంటుంది మధు. అదో పెద్ద స్టోరీలా ఉంటుంది. ఆ మాటతో మహి అప్పుడంతా సాఫ్ట్గా ఉండి ఇప్పుడెందుకు హార్డ్వేర్ అయ్యావు అని అడుగుతాడు మహి. పరిస్థితులే నన్ను అలా చేసేసాయి బాబు అని అంటుంది మధు. అబ్బో, ఏంటో ఆ పరిస్థితులు అని అడుగుతాడు మహి. అదో పెద్ద స్టోరీలే, తీస్తే సినిమా అవుతుంది, రాస్తే సీరియల్ అవుతుంది, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాంలే అంటుంది మధు. సరే అయితే ఆ సీరియల్స్ సినిమాలను పక్కన పెట్టి బాగా రెస్ట్ తీసుకో, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి సంగతి, ఉప్పు నిప్పు కలిపేస్తున్నావు అంటాడు. అయితే ఫోన్ మాట్లాడుకున్న తర్వాత అటు మ్యాడీ ఇటు మధు తెగ మురిసిపోతూ ఉంటారు. అది గమనించిన ఫ్రెండ్ పద్దు, ఏంటే ఉప్పు నిప్పులా ఉండే మీరు ఇలా కలిసిపోయారేంటి, ఇది కలా నిజమా అని అంటుంది. నా జీవితమే కల లాంటి జీవితం, కల నిజం అయితే సంతోషం, నిజం కలలా కరిగిపోతే బాధ. చూద్దాం నా సంతోషం మిగులుతుందో బాధ కలుగుతుందో. అటు షాక్.
అటు షాక్ పారే పాక్ అన్నట్టుగా భారీ డైలాగులు కొడుతుంది మధు. ఇక మధు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తాడు డాక్టర్లు. అయితే మధు తన తండ్రి కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న బాలరాజుని చూసేసిన మధు నాన్న ఎలా ఉన్నారో, ఎక్కడున్నారో, ఆయన ఎక్కడున్నా కనుక్కోవాలి. ఇన్నాళ్ళు నాన్నని కలుసుకోకుండా తప్పు చేశాను. నాన్నని ఎలాగైనా కలవాలని అనుకుంటుంది. ఇటు బాలరాజుకి ట్రీట్మెంట్ చేసి మందులు వచ్చి పంపిస్తుంది డాక్టర్. ఆ మందులన్నీ తీసుకొని బాలరాజు వెళ్తుంటాడు. ఐసీయూలో ఉన్న మధు బాలరాజుని చూస్తుంది. నాన్న అంటూ పెద్దగా అరుస్తుంది మధు. చేతికి ఉన్న సైలెన్సర్ని పీకేసి మరీ బయటకు పరుగులు తీస్తుంది మధు ఆలియాస్ చిన్ని. బాలరాజుని వెతుక్కుంటూ బయటకు పరుగులు తీస్తుంది మధు. నాన్న నాన్న అంటూ మధు అరిచిన అరుపులు హాస్పిటల్లో ఉన్న అందరికీ వినిపిస్తాయి కానీ బాలరాజుకి మాత్రం వినపడదు. ఇదేం మ్యూజికో మరి కుప్పకూలిపోయిన మధు గుండెల్ని పిండేసింది. మధుని పట్టించుకోకుండా బయటకు వచ్చి ఆటో ఎక్కి వెళ్ళిపోతాడు. ఆటో వెనుక మధు ఎంత పరుగులు తీసినా కూడా లాభం ఉండదు. బాలరాజు ఆటోలో వెళ్ళిపోతాడు. దాంతో మధు నాన్న నాన్న అంటూ అరుస్తూ అక్కడే కుప్పకూలిపోతుంది. ఇంతలో మధు ప్రస్తుతం తల్లిదండ్రులు సుబ్బు రూపాలు వస్తారు. నాన్న, మా నాన్నని నేను చూశాను అని వాళ్ళతో చెప్తుంది మధు. మీ నాన్నని చూసావా, ఎక్కడ అని అడుగుతాడు సుబ్బు. ఇప్పుడే ఇక్కడే చూశాను. నాన్నని ఎంత పిలిచినా పట్టించుకోలేదు. ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు అని బోరున బోరున ఏడుస్తుంది మధు. లేదు, నా కళ్ళు మోసం చేసినా నా మనసు నన్ను మోసం చేయదు. అతను మా నాన్నే. దాంతో సుబ్బు లేదమ్మా, నువ్వు భ్రమపడినట్టు ఉన్నావు. మీ నాన్న ఇక్కడెందుకు ఉంటాడు అని అంటాడు. లేదు, నేను చూసింది మా నాన్ననే. నా కళ్ళు నన్ను మోసం చేస్తాయేమో కానీ నా మనసు నన్ను మోసం చేయదు. ఇంతకాలం నాన్న ఎక్కడున్నాడో తెలియకుండా చేశాడు ఆ దేవుడు. ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తే కూడా కలవనీయకుండా చేశాడు ఆ దేవుడు.